గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దావీదు యొక్క జీవితంలో జరిగినటువంటి కొన్ని అనుభవాలు మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఎందుకని దావీదు జీవితంలో ఆ యొక్క మందసాన్ని ఇంటికి తెచ్చుకోలేకపోయాడు? ఆశ ఎందుకు నెరవేరలేదు? దావీదు యొక్క ఆశ అంటే దావీదు చేసిన పనిని తెలిసిన అతడంట లోకస్తులు ఎలాంటి పద్ధతిని అవలంబించారో అదే పద్ధతిని ఇక్కడ అవలంబించాడు. మనం కూడా క్రైస్తవ్యంలో భక్తి చేసే క్రమంలో లోకస్తులు ఎలాగ చేస్తారో మనం అలాగా చేయడానికి వీల్లేదు. అది ఏ కార్యక్రమమైనా మనము పరిశుద్ధంగా మనం ఏం చేయాలి? ఆ కార్యక్రమాన్ని జరిగించాలి. అది ఏదైనా, what ever it, వివాహం కావచ్చు, లేకపోతే ఒక మెచ్యూర్ ఫంక్షన్ కావచ్చు, మరి ఏ కార్యక్రమమైనా, ఒక గృహప్రవేశం కావచ్చు, అది ఏదైనా కానీ మనం ఏం చేయాలో తెలిసిన పరిశుద్ధంగా చేయాలి, దేవుని వాక్య ప్రకారం చేయాలి. అప్పుడు మనం దీవించబడతాం, అప్పుడు మనకి ఆశీర్వాదాలు వస్తాయి. ప్రియులారా, దావీదు చేసిన పొరపాటు ఏంటి తెలిసిన, లోకస్తులు ఎలాగ చేశారో ఆ దావీదు కూడా అలాగే చేశాడు. లోకస్తుడు ఏం చేశాడో తెలిసిన, అన్యుడు కొత్త బండి చేయించాడు. మన దావీదు కూడా ఏం చేశాడు? కొత్త బండి చేయించాడు. ఎఫ్రాయిం గురించి రాయబడింది, మానవ పద్ధతులు అనుసరించాడు. ఎలాగున్నాయి బైబిల్లో మనం చూస్తే ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో దేవుని విధానంలో మనం భక్తి చేస్తే మనమంట ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. దావీదు మానవ పద్ధతి, అన్యుల పద్ధతిని అవలంబించాడు. తర్వాత బైబిల్లో మనం చూస్తే ప్రవక్త అన్నాడు సౌలుతో, సౌలా, దేవుడు అన్ని నిన్ను చంపమని చెప్తున్నాడు, ఏది కూడా శేషం ఉండకూడదని చెప్తున్నాడు అని చెప్తే ఈ సౌలు ఏం చేశాడో తెలిసిన, కొన్ని మంచి మంచివి ఏం చేశాడంట?
ఏరి పక్కకు పెట్టి
దాచిపెట్టాడు. దాచిపెట్టి అలాగా పక్కన పెట్టాడు. ప్రవక్త వచ్చాడు. ప్రవక్త వచ్చి అడుగుతున్నాడు, అన్నీ చంపేశావా? ఎస్, అన్నీ చంపేశాను. అన్నీ చంపేశావా? చంపేశాను. ఏంటి అక్కడ శబ్దాలు వస్తున్నాయి ఏంటి అని అడిగాడు. శబ్దాలు వస్తాయిగా, ఇప్పుడు గొర్రెలు తర్వాత ఎడ్లు ఉన్నాయనుకోండి, ఏమవుతాయి? శబ్దాలు వస్తాయిగా. ఏంటి శబ్దాలు వస్తున్నాయి ఏంటి అని చెప్పంటే ఈయన అంటాడు, సౌలు అంటాడు, లేదు లేదు, దేవునికి కానుకిద్దామని ఏం చేశాను, దాన్ని దాచిపెట్టాను.
పక్కకు
కానుకిద్దామని దాచిపెట్టాడంట. దేవుడు ఏం చెప్పాడు? అరే బాబు మొత్తం నువ్వు చంపేరా బాబు అంటే సౌలు ఏం చేశాడు?
అన్నీ సంహరించమన్నాడు.
విన్నాడా మాట? వినలే. నేనంటాను ప్రియులరా, దేవుని యొక్క పద్ధతి ప్రకారం మనం ఏం చేయాలి? మనం భక్తి చేయాలి. దేవుడు ఏది చెప్తే అది చేయాలంతే. ఏది విడిచిపెట్టమంటే అది విడిచిపెట్టాలి. దేన్ని చంపమంటే దాన్ని చంపాలి. అదిగో అన్ని చంపేసాయి అన్నాడు. శరీర కార్యాలు చంపు, మొత్తం శరీర కార్యాలన్నీ కూడా చంపాలి. ఓ మళ్ళీ పాట కూడా సూపర్ పాడతాం, శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా. ఒక్కటి నశించదు, అన్నీ బతికే ఉంటాయి. ఊరి ఊరి మీద చూడడం బతికే ఉంటుంది, పళ్ళు నూరడం బతికే ఉంటుంది, అప్పుడప్పుడు చెయ్యి ఎత్తడం బతికే ఉంటుంది, ఈపు మీద అట్లు వేయడం బతికే ఉంటుంది. నేను చాలా కుటుంబాల్లో చూస్తూ ఉంటాను. కొన్ని కుటుంబాల్లో భార్యాభర్తలు బాక్సింగ్ చేస్తారండి, ఇట్లాగా బాక్సింగ్. వీళ్ళు మళ్ళీ పాటలు పెట్టుకుని మరీ బాక్సింగ్ చేస్తారు, వినపడకుండా పక్కన వాళ్ళకి. ఆ దెబ్బలు వినపడకుండా, ఏడుపులు వినపడకుండా ఏం చేస్తారు? పెద్ద బాక్స్ పెట్టుకుని, అవి కూడా మళ్ళీ ఏసన్న గారి పాటలు. మళ్ళీ రాజా జగమెరిగిన నా యేసు రాజా, ఊళ్ళో వాళ్ళకి సువార్త, ఇంట్లో ఈదులో పల్లకిలు మోత, ఇంట్లో ఈగల మోత కాదు, దెబ్బలు, ఫైటింగ్. ఫైటింగ్ చేసే స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అబ్బా, మీరందరూ చాలా దేవుని భయం కలిగి ఉన్నారు. శరీర కార్యాలు చంపమన్నాడు దేవుడు, మొత్తం అన్నీ చచ్చిపోవడం అంతే. లోకాశలు గతించాలి, అవన్నీ చావాలి మన జీవితంలో. లోక పద్ధతులు చావాలి. బాప్తిసం అంటే చంపబడుట. బాప్తిసం అంటే ఏంటి? మన శరీర కార్యాలన్నీ కూడా బాప్తిసం ద్వారా చంపబడాలి. చచ్చింది మళ్ళీ బతికి రాదు. వస్తుందా? లెగిసిద్దా? అలా లెగితే దయ్యం అంటారు.
చచ్చిపోయింది లేకపోతే దయ్యం అంటారు. మా చుట్టాలు ఒక ఆవిడ చనిపోయింది. చనిపోతే మొత్తం అందరూ ఏం చేశారంటే ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు. ఆవిడ ఏం చేశారంటే ఫైర్ చేశారు, కాల్చారు. వీళ్ళు ఏమాత్రం కట్టెలు ఎక్కువగా ఏమాత్రం ఎక్కువ పెట్టి ఉంటారండి, కట్టెలు తక్కువ అయ్యాయి, ఈవిడ ఎక్కువ అయిపోయింది సైజు. ఇక సగం కాలింది. కాలిన తర్వాత కట్టెలన్నీ బొగ్గు బూడిద అయిపోయిన టైంలో ఈవిడ నిదానంగా దాని మీద లేచి కూర్చుంది. కథం అక్కడ కొడుకు లేడు, కూతురు లేదు, అల్లుడు లేదు, మనవాళ్ళు మన మొత్తం అందరూ జంపు ఇంట్లో పడదాకా అందరూ జ్వరాలు పడి చచ్చారు. మళ్ళీ జ్వరాలు వచ్చి నాతో అంటారు, ఆ చిన్న నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన తగ్గిందటగా ప్రార్థన చేయంటున్నారు. నేనేం చేస్తాను ప్రార్థన, నువ్వు వదులుకొని చచ్చితివి. చచ్చిపోయింది లేచిద్దా? లేకదో. శరీర కార్యాలు చావాలి, నీలో ఉన్న కోపం చావాలి. ఉరి ఉరిమి చూడడం, పళ్ళు నోరడం, కొంతమంది తిట్లు, బూతులు, పోకిరి మాటలు, సరస్వతులు అన్నీ చావాలి. లోక పద్ధతులన్నీ చచ్చిపోవాలి. సౌలుతో అన్నాడు, అన్ని చంపరా బాబు అంటే కొన్ని ఏం చేశాడంటే దాచిపెట్టాడు.
సౌలును జనులను కూడి అగగును గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక
సౌలును ఎడ్లలో మంచి వాటి నిర్మూలన చేయక కడగా ఉంచి
కడగా నుంచి పనికిరాని నీచ పశువులన్నింటినీ నిర్మూలము చేసిరి.
నిర్మూలన చేశారు. చాలు. బైబిల్లో మనం గమనిస్తే సౌలు తన సొంత ఉద్దేశాలు ఏం చేశాడో తెలిసిన ఉపయోగించుకొని యాడ్ చేశాడు. భక్తికి ఏం చేశాడు? సొంత ఉద్దేశాలు. ఇది సొంత ఉద్దేశం. దేవుని ఉద్దేశం ఏంటి? అన్ని చావాలి. సొంత ఉద్దేశం ఏంటి? అహే దేవుడు తెలియదు అసలు, అయ్యగారికి దేవుడికే తెలీదు, నేను తెలివైన నాకు తెలుసు. ఏం తెలుసు నీకు గోంగూర? ఏం తెలుసమ్మా నీకు? నాకు తెలుసు అసలు, మంచి మంచి ఏం చేయాలి అలా పెట్టాలి అక్కడ అని చెప్పి ఏం చేశాడంట, అవి ఊరుకుంటే శబ్దం చేస్తున్నాయి, మోహ అంటున్నాయి. ఏంట్రా శబ్దాలు? అరే బాబు సౌలు ఏంట్రా శబ్దాలు? ఆ లేదండి, ఏం చేశాను, కానుకిద్దామని కానుకిద్దామని నేనేం చేశాను? దేవుడు ఏం చెప్పాడు నీకు? అన్నీ చంపమన్నాడుగా. మన శరీర కార్యాలన్నీ కూడా చంపబడాలి, నిర్జీవ క్రియలు చంపబడాలి. అవి బ్రతికి ఉండకూడదు మన జీవితాల్లో, క్రైస్తవుల్లో. ప్రియులారా, అంటే భక్తి చేసే క్రమమైన భక్తి చేయాలి. నీ సొంత ఉద్దేశాలు యాడ్ చేయకూడదు. బైబిల్లో మోషే అన్నాడు. మోషే మోషేతో దేవుడు అన్నాడు, మోషే నీళ్ళు రావాలా? ఓకే, ఓ పని చేయి, ఆ కర్రని బండకి చూపించు అన్నాడు. ఏమన్నాడు?
బండకి చూపి
మన విశ్వాసులండి చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకాలు మోషే లాంటి వాళ్ళు ఉన్నారు సంఘాల్లో. అరే బాబు చూసిరా అంటే ఏం చేస్తారు వీళ్ళు? కాల్చి వస్తారు. మోషే దేవుడు ఏమన్నాడు? ఆ కర్ర బండకు అలాగా చూపించు అన్నాడు.
చూపించమని
మోషే గారు వెళ్ళాడు, ఏం చేశాడు?
బండను కొట్టాడు కొట్టాడు.
టపా టపా అని ఏం చేశాడు? కొట్టి నీళ్ళు వచ్చాయి. నీళ్ళు రావడం వచ్చాయి, మరి ప్రజలకు కావాలిగా, నీళ్ళు వచ్చాయి. కానీ మోషే కనాను దేశం చేరలే. మీకు అర్థమవుతుందా పాయింట్? అంటే దేవుడు ఏది చేయమన్నాడో మనము అది చెయ్యాలి.
అదే
భక్తిని ప్రియులారా మన మార్గంలో కాదు, మన ఉద్దేశాల ప్రకారం కాదు, దేవుని ఉద్దేశ ప్రకారం మనం చేయాలి. ప్రియులారా, మోషే అనుకున్నాడు, ఈ బండకు చూపిస్తే నీళ్ళు వస్తాయా? ఈ బండ కర్ర చూపిస్తే నీళ్ళు వస్తాయా? కొడితే అప్పుడు ఏమొస్తాయి?
నీళ్ళు
నీళ్ళు వస్తాయి అనుకున్నాడు. అరే బాబు, దేవుడు ఏం చెప్పాడు నీకు?
చూపించమని చెప్పి.
ఆ కర్రను ఏం చేయి, ఆ బండకి చూపిస్తే నీళ్ళు వస్తాయి.
అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మారులు తన కర్రతో
అప్పుడు మోషే అదిగో రెండు సార్లు, ఒకసారి కాదు ఎన్నిసార్లు కొట్టాడంట?
రెండు మారులు
ఆ రెండు సార్లు ఆ కొట్టగా
తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను.
నీళ్లు వచ్చాయి. కానీ దేవుడు ఏం చెప్పాడు అసలు?
చూపించమని
చూపించరా, బండతో మాట్లాడు వస్తాయంటే. ఈ మోషే గారు ఏం చేశాడు తెలిసిన?
కొట్టాడు.
కర్రతో కొట్టాడు. మనం చేసే పొరపాట్లు ఇవన్నీ కూడా దేవుడు ఒకటి చెప్తే మనం ఏం చేస్తాం? మరొకటి చేస్తాం. చిన్నప్పుడు నేలల్లో డెట్టాలు వేసుకుంటే మంచిదని చెప్పారు. ఏం చెప్పారు? నేలల్లో డెట్టాలు వేసుకుంటే మంచిదని చెప్పారు. ఎంత వేసుకోవాలి? ఒక మూతడు, చిన్న మూతడు వేసుకోవాలి. నేను ఇంత పెద్ద బాటిల్ వేసుకున్నా బకెట్ నేలల్లో. అరే బాబు, ఈ దేవుడు ఏం చెప్పి అది చెయ్యి, అంతేగాని సొంత ఆలోచన, సొంత పెత్తనాలు, బోడి పెత్తనం చేయకండి. దేవుడు ఏం చెప్పాడో అది చేయండి అంతే. అంటే మన ఉద్దేశం ఏంటి? ఆ బండతో మాట్లాడితే నీళ్ళు వస్తాయా అసలు? ఆ కర్ర చూపిస్తే నీళ్ళు వస్తాయా మనం అనుకుంటాం. మోషే అనుకున్నాడు, ఆ కర్ర చూపిస్తే బండతో మాట్లాడితే నీళ్ళు వస్తాయా? అప్పులు అయిపోయింది, అప్పులు అయిపోతే ప్రార్థన చేస్తే అప్పులు తీరుతాయా? మీ వెర్రి కానీ అనుకుంటారు చాలామంది. తోట జబ్బు పడితే మందు కొట్టుకోవాలి కానీ ఎవరైనా కొబ్బరి నూనె వేస్తాడా? మీ వెర్రి కానీ. బలహీనత ఉంటే ఏసు రక్తం రాసుకోవాలి కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కానీ ఏసు రక్తం నోట్లో వేసుకుంటే జబ్బు తగ్గిద్దా? ఒక వృద్ధుడు, ఆ వృద్ధుడికి మోకాళ్ళ నొప్పులు అయితే ప్రార్థన చేసిన నూనె ఇచ్చేయ రాసుకోండి చక్కగా తగ్గిపోద్దని తగ్గిపోయింది. ఈయన వెళ్ళి హైదరాబాద్ టెస్ట్ పంపించాడు, ఇందులో ఏదో అయ్యగారు కలిపాడని చెప్పి.
బా ఎంత తెలివితేటలు ఉంటాయంటే, మనిషికి ఉన్న తెలివితేటలు అంటే ఎవరికి ఉండవు. ఆఖరికి కంప్యూటర్ కూడా ఉండవు. అన్ని తెలివితేటలు ఉంటాయి. మహా తెలివి, సొంత తెలివితేటలు అన్నమాట. దేవుడు ఏం చెప్పాడు? అరే బాబు, ప్రార్థన చేస్తే అప్పులు తీరుతాయా? ప్రార్థన చేస్తే ఏం తగ్గిద్ది? జబ్బు తగ్గిద్ది. బిడ్డ అడ్డం తిరిగింది, బిడ్డ అడ్డం తిరిగితే ఏం చేయాలి? డాక్టర్ చూపించాలి. ప్రార్థన చేస్తే మళ్ళీ తిరిగిద్దా? తిరిగిద్ది. బై ఫెయిత్ మీ పంటలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. నమ్ము, మీ రుణబాధలు తీర్చబడతాయి. గర్భఫలం లేమి నుంచి విడిపించబడతారు ప్రార్థన ద్వారా. ఉద్యోగాలు లేని జీవితాలు దేవుడు ఉద్యోగాలు ఇస్తాడు. వివాహాలు కాని జీవితాల్లో దేవుడు చక్కటి సంబంధాన్ని దేవుడు తీసుకొని వస్తాడు. విశ్వాసం ఉంచాలి, విశ్వాసం. పగటి వేళ గుర్తిస్తాం, ప్రార్థన చేద్దాం. తండ్రి, నీ పాదాలకి స్తోత్రం. ఇంతవరకు మీరు మాట్లాడారయ్యా, నీరు కట్టండి, ఫలింపు చేయండి ప్రభువా. కొన్ని శ్రేష్టమైన విషయాలు మాతో మాట్లాడు ప్రభువా. నాయన, మాలో లోపాలు మీరు చెప్పండి అయ్యా. సరి చేసుకునే మనసు మాకుంది ప్రభువా, సరి చేసుకునే మనసు మాకుంది ప్రభువా. సహాయం చేసి కృప చూపించండి. మనస్సాక్షి గద్దింపులకు లోబడే మనసు మందరికి దయచేయండి. కూడి చేరి వచ్చిన ప్రజలందరూ దీవించి వాక్యము ద్వారా సంధించి నాయన సరి చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.